హాయ్ అండి. అందరికీ నమస్తే. మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కూడా ప్లాస్టిక్ కవర్లు ఎక్కువగా యూజ్ చేస్తా ఉన్నాం ప్రస్తుత పరిస్థితుల్లో. అంటే మనం ఏం చేస్తున్నామంటే ఒక రకంగా లేజీ పర్సన్స్ అయిపోయామన్నమాట. ఇదైతే వాస్తవం అండి. ప్రతి ఒక్కరం ఒప్పుకోవాలి. ఎందుకంటే గత కాలంలో ఏదన్నా మనం మార్కెట్‌కెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవాలంటే సంచులు తీసుకెళ్ళేవాళ్ళు. ఎలాంటి సంచులు అంటే మనకి వైరు బుట్టలుండేవన్నమాట. వైరు బుట్టలు చేతులతో అల్లినవి ఉండేవి. అవి తీసుకెళ్ళేవాళ్ళు. లేదంటే కొంతమంది గుడ్డతో కుట్టిన సంచులు తీసుకెళ్ళేవాళ్ళన్నమాట. అయితే ఇప్పుడు మనమేం చేస్తున్నామంటే వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తాము. వచ్చేటప్పుడు దాదాపు 10, 15 కవర్లు పట్టుకొని ఇంటికొస్తామన్నమాట. అంటే ఏంటి అంటే లేజీ. నిజంగా సోమరులం అన్నమాట మనం. ఒప్పుకోవాలి. సో, కాబట్టి అయితే ఈ ప్లాస్టిక్ వల్ల ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి భూమిలో కరగనిది ఏదైనా ఉందంటే ప్లాస్టికేనండి ఎక్కువగా. సో, కాబట్టి మరి ఎక్కడ చూసినా కూడా ఈ ప్లాస్టిక్ కవర్లు మనం తీసుకొచ్చుకుంటున్నాము. మరి వాటిని మరలా బయట పడేస్తూ ఉన్నాము. మళ్ళీ షాపింగ్‌కెళ్తాము, మళ్ళీ కవర్లు తెచ్చుకుంటాము, మళ్ళీ బయట పడేస్తాము. అయితే ఇలా చేయటం ద్వారా మన భూమి అనేది ఎక్కువగా కలుషితం అయిపోతూ ఉంది. అంటే ఎలా అంటే మనకి ఈ కవర్లనేవి భూమిలో అవి చీకిపోవన్నమాట. చీకిపోకుండా ఒక కవర్ ఏసామంటే అది మట్టిలో కూరకుపోయిందంటే ఇంకా అది దాదాపు 100 సంవత్సరాలైనా కూడా అది కరగదన్నమాట. అయితే దానివల్ల మనకేంటి నష్టమంటే ఈ వర్షం పడతది గదండీ! వర్షం పడ్డప్పుడు ఆ పడ్డ వర్షపు నీరనేది ఈ భూమి మీద పడ్డప్పుడు ఎక్కడైతే ప్లాస్టిక్ కవర్లుంటాయో, ఆ కవర్ల మీద పడినప్పుడు కూడా ఈ కిందకి ఈ నీటి శాతం అనేది దిగకుండా భూమి అనేది ఆ భూగర్భంలోకి కిందకి దిగకుండా కొంత వాటర్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటదన్నమాట. కొన్ని చోట్లే కదా! కొన్ని ప్రాంతాల్లోనే కదా ప్లాస్టికు ఉంది. కాబట్టి మిగతా భూమి అంతా నీటితో నిండుంటది కదా అనుకోవచ్చు. ఎలా నిండుతుందండి? ఇదివరకు రోజుల్లో మరి అందరి ఇంటి ముందు మట్టి ఉండేది కాబట్టి మట్టిలో వర్షం పడ్డప్పుడు చక్కగా ఏడు పొరల్లోకి దిగి మనకేంటంటే స్వచ్ఛమైన నీరు ఉండేది. కానీ ఈ రోజున ఏం చేస్తున్నారు? బోర్లు వేసేసుకున్నాము. ఆ బోర్లో నుంచి నీటిని లాగేస్తున్నాం బయటికి. ఇంకోటొచ్చేసి ఆ నీటిని కూడా మనము కొన్ని ట్యాంకుల ద్వారా అమ్మేస్తూ ఉన్నారన్నమాట కొన్ని కొన్ని ప్రాంతాల్లో. సో, కాబట్టి అలా భూగర్భంలో ఉన్న నీటిని శాతాన్ని మొత్తం మనం లాగేస్తూ ఉన్నాము. కాబట్టి భూమి అనేది వేడెక్కిపోతూ ఉంది. ఇది వాస్తవము. ఇంకోటొచ్చేసి ఏంటంటే ఇప్పుడు చాలామంది ఎక్కువ ఇళ్ళు కడుతూ ఉన్నారన్నమాట. మంచిది. కానీ ఆ కట్టినప్పుడు లోపలన్నీ మొత్తం ఫ్లోరింగ్ అనేది లాగేస్తున్నారు. లోపల నుంచి బయట వరకు, రోడ్ల వరకు ఈ ఫ్లోరింగ్ అనేది లాగేస్తున్నారు. సరే, ఏమైనా వీళ్ళు లోపల మరి ఇంకుడు గుంట అనేది ఏమన్నా పెట్టారా అంటే అది కూడా కొంతమంది పెట్టట్లేదు. ఇంకుడు గుంట అంటే ఏమనుకుంటున్నారంటే ఏదో ఒక 5-6 వరలు తీసుకొచ్చి భూమి లోపల ఆ మట్టి తీసేసి 5-6 వరలు వేసేసి మనం ఒక దాని మీద ఒక బండ వేసేస్తే అది ఇంకుడు గుంట అనుకుంటున్నారు చాలామంది. అదైతే ఇంకుడు గుంట కాదండి, అది జస్ట్ ఎందుకు పనికిరాని గుంట అవుతుంది. ఇంకుడు గుంట అంటే 10 అడుగులు లోతు ఉండాలి, 10 అడుగులు వెడల్పు ఉండాలి. కాబట్టి మనం వేసే ప్రతి నీరు కూడా లోపలికి భూగర్భంలోకి దిగాలి అంటే ఏం చేయాలంటే ఫస్ట్ పెద్ద పెద్ద రాళ్ళు వేయాలి, తర్వాత సన్నని రాళ్ళు వేయాలి, తర్వాత చిన్న రాళ్ళు వేయాలి, తర్వాత ఇటుక రాళ్ళు ఉంటాయి కదండి, ఇటుక రాళ్ళు పొడి ఉంటుంది కదా, అది వేయాలి. ఆ తర్వాత ఇసుక పోయాలి. అప్పుడు కిందకి ఏంటంటే మనం పోసిన నీరు భూగర్భంలోకి పూర్తి స్థాయిలో దిగిద్ది అన్నమాట. అలా కాకుండా ఆ ఇంకుడు గుంట తీసేసాము, దాంట్లో మట్టి పోసేసాము, నీళ్లు పోసేసాము, ఏంటంటే బంక మట్టికి కొంత శాతం వరకు కిందకు దిగిద్ది కానీ తర్వాత అది దిగదన్నమాట. కాబట్టి ఎక్కువగా పెద్ద పెద్ద రాళ్ళు, తర్వాత చిన్న చిన్న రాళ్ళు, తర్వాత గులక రాళ్ళు, తర్వాత ఇటుక పొడి, తర్వాత ఇసుక అలాంటి పోసినప్పుడు మాత్రమే అది ఇంకుడు గుంట అవుతుంది. కాబట్టి మనకొచ్చిన ఈ వర్షపు నీరు ఏదైతే ఉందో, వర్షాకాలంలో కనీసం 3 మంత్స్ వర్షాలు పడతాయి. ఆ వర్షపు నీరు మనకి పైన అంటే ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి పైనుంచి వచ్చే వాటర్ మొత్తము ఒక పైపులాగా లైన్లాగా వేసేసి ఈ ఇంకుడు గుంటకు కానీ పెట్టగలిగితే మనకి చక్కగా భూగర్భంలోకి దిగిపోతాయి వాటర్ మొత్తం. అప్పుడు ఏంటంటే ఆ నీరు బయటికి పోకుండా, రోడ్డు పాలు కాకుండా, ఎండిపోకుండా ఇలా జరిగిద్ది అన్నమాట. కాబట్టి అలా చేస్తే అది ఇంకుడు గుంట అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మరి మనము కడుక్కున్న అంట్లు, ఆ అంట్లు కడుక్కున్న వాటర్ కానీ, తర్వాత బట్ట తుక్కున్న నీళ్లు కానీ ఏమైనా కూడా బయట అనేది పోయకుండా ఈ ఇంకుడు గుంటలకు కానీ మనం కానీ పెట్టుకోగలిగితే ఆ మన వాటరు మురికిగా ఉన్న పైన కిందకి దిగేటప్పటికి 7 పొరలు ఉంటాయి కాబట్టి భూమికి అవి ప్యూర్ వాటర్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఫిల్టర్ అయిపోతాయి. తర్వాత మనం బోరేసుకున్నా కూడా అక్కడ మనకి ఎండాకాలమైనా వర్షాకాలమైనా చక్కగా వాటర్ అనేది వస్తుంది అన్నమాట. సో కాబట్టి ఈ వాటర్ అనేది మనము ఎన్నాళ్ళ వరకైనా సరే మనం వాడుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఇంకుడు గుంటలు అనేవి మనం చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఈ ప్లాస్టిక్ అనేది ఎలా నివారించాలి అంటే మనము కొంతమంది ఇళ్లలో ఏం చేస్తామంటే, నేనైతే ఇదిగోండి ఇలా క్లాత్ తీసుకొని నేనే కుట్టాను అన్నమాట. ఇది నేనే కుట్టుకున్నాను. అంటే నేను బయటికి వెళ్ళేటప్పుడు కూరగాయలకు కానీ ఇంకా దేనికైనా చిన్న చిన్న వాటికి నేను ఎక్కువగా ఉపయోగిస్తాను. కాబట్టి మనము పిల్లలకు కూడా మనం చిన్న చిన్న ఇలాంటి సంచులు కానీ చేసి ఇవ్వగలిగితే ఎక్కడికన్నా బయటికి పంపించినప్పుడు ఇదేంటంటే మడత పెట్టుకోవచ్చు. ఇలా మడత పెట్టేసుకున్నామంటే చేతిలోకి వచ్చేస్తుంది, మన పాకెట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇలా పట్టుకోవచ్చు, లేదు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు మనం ఏదైనా సరే. ఇలాగని మనం కూరగాయలకు కానీ ఇంకేదైనా దీని మీద ఇంకా పెద్ద కూడా సంచులు కూడా చేసుకోవచ్చు. అలా కూడా మనము ఇలా మడత పెట్టుకొని తీసుకెళ్ళగలిగితే మనం ఏంటంటే ఎక్కువ శాతం ప్లాస్టిక్ అనేది మనం పాలిథిన్ కవర్లు అనేది నివారించవచ్చు అన్నమాట. సో కాబట్టి మరి మాకైతే మూడవ శనివారం రోజు మరి స్కూల్లో కూడా మేము హై స్కూళ్ళల్లో మీటింగ్ కూడా అరేంజ్ చేసామన్నమాట. అంటే పంచాయతీ తరపున కూడా, అంటే ఒక డిపార్ట్మెంట్ కాదండి, అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి మనం ఏంటంటే రాబోయే తరాలకి మంచి విలువలు నేర్పిద్దాము అని చెప్పనని ఈ విషయం అయితే మేమైతే మీటింగ్ పెట్టి చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మరి చాలామంది కూడా పనులకి వెళ్ళి వచ్చేటప్పుడు కానీ ఇలాంటివి చేసేటప్పుడు ఏంటంటే ఈ కవర్లు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి, వాటిని మనం బయట పడేస్తూ ఉంటాం. కాబట్టి మనం వీటిని కొంతవరకు ఇలా చేస్తే కొంతవరకు మనము నివారించవచ్చు. పూర్తి స్థాయిలో మరి నివారించాలంటే మాత్రము అది గవర్నమెంట్ చేయాల్సిందే. ఎందుకంటే ఎక్కడైతే అలాంటి కవర్లు తయారు చేస్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు కానీ బ్యాన్ చేశారంటే ఇంకా అసలు కవర్లనే మనకు రావన్నమాట. కాబట్టి ఎప్పుడైనా మనకి ఒక అవసరత వస్తేనే దాని గురించి మనం తెలుసుకుంటాం. దానికి ఒక చిన్న పిట్టకథ చెప్తాను మీకు, వినండి. ఏంటంటే మనిషి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే పక్షులే కాదు, మనిషి ఆలోచన విధానం కూడా ఇలాగే ఉంటుందని తెలుస్తుంది అన్నమాట. ఒక రాజుగారు అడవికి మామూలుగా వాళ్ళు ఏంటంటే వేటకు వెళుతూ ఉంటారు అప్పుడప్పుడు, ఏంటి కాలక్షేపానికి అన్నమాట. ఇప్పుడంటే మనకు సెల్ ఫోన్లు, టీవీలు అన్నీ వచ్చినాయి కాబట్టి అందరూ అతక్కపోతున్నారు. కానీ అప్పుడు రోజుల్లో మరి వాళ్ళు యుద్ధాలు చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వాలంటే అడవికి వెళ్ళి అక్కడ జంతువుల్ని కొంతసేపు వాటి గడపటం కానీ అలా వాళ్ళు వెళ్ళినప్పుడు ఈ రాజుగారికి చెట్టు మీద నుంచి అటు ఇటు ఎగురుతున్న ఒక చిలక దొరికిందన్నమాట. ఆ చిలక చాలా బాగా నచ్చింది రాజుగారికి. ఏం చేశారంటే తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి మరి చక్కగా ఒక గూడు ఏర్పాటు చేశారు. రాజుగారి చిలక అంటే ఇంకా అది మరి చాలా గొప్ప కదండి. ఇంకా దానికి పెద్ద పంజరం అనేది ఏర్పాటు చేశారు. గింజలు, దానికి కావాల్సిన పండ్లు, తర్వాత వాటరు అన్నీ చక్కగా చూసుకుంటున్నప్పుడు ఇంకా కొన్ని రోజులు ఆగిన తర్వాత ఈ చిలక ఏం చేస్తుంది, చక్కగా తింటుంది, పడుకుంటుంది, తింటుంది, పడుకుంటుంది. ఇంకా ఒకరోజు రాజుగారు చూడటానికి వచ్చారన్నమాట, నా చిలక ఎలా ఉంది చూద్దామనని. చూస్తే ఆ చిలక ఎగరట్లా, అంటే తను అడవిలో చూసినప్పుడేమో చిలకేమో చాలా చక్కగా అటు నుంచి ఆ కొమ్మ మీద నుంచి ఈ కొమ్మ మీదకి, ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి తిరుగుతూ ఉంది. ఆ ముచ్చటేసి తీసుకొచ్చారు. తీరా చూస్తే చిలక అసలు ఎగరట్లేదు, చక్కగా తింటుంది, చూస్తూ ఉందన్నమాట. ఏంట్రా అని చెప్పానని మంత్రి గారికి చెప్పారు. మంత్రి గారు నా చిలక ఏంది ఎగరట్లేదండి అని చేస్తే, అబ్బాయి మంత్రి గారు వచ్చారు, పలకరించినా కూడా చిలకని పట్టుకున్నా కూడా అది ఎగరట్లేదు అన్నమాట. సరే ఇంకేం చేశారంటే ఆ రోజుల్లో మరి ప్రతిదీ కూడా వాళ్ళకి సమస్యలాగా అనిపించేది. ఇంకేం చేశారంటే చాటింపు వేయించారు. వేసి రాజుగారి చిలకని ఎవరైతే ఎగరేలా చేస్తారో వాళ్ళకి కొంత బహుమానాలు ఇస్తామని చెప్పారు. చాలా చాలా మంది వచ్చారు కానీ ఎవరు కూడా ఆ చిలకని ఎగిరించలేకపోయారు అన్నమాట. అయితే చివరికి ఒక రైతు వచ్చాడు. వచ్చి అయితే అది ఎక్కడుందంటే ఆ కొమ్మ మీద ఉందన్నమాట. అంటే అక్కడే పంజరము, ఒక చెట్టు, ఆ చెట్టు కింద పంజరం అన్నమాట. ఇంకా అది ఆ కొమ్మ మీదే ఉంటూ ఉంది. ఇంకేం చేశాడంటే ఒక కత్తి తీసుకురండి అని చెప్పాడు. అంటే చెట్టుని కొమ్మల్ని కొట్టే కత్తి తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇంకా ఆ చెట్టు మీద ఉన్న కొమ్మని, ఈ పక్షి ఉన్న కొమ్మని ఏం చేశాడంటే రైతు వచ్చేసి నరికాడు అన్నమాట. ఆ చెట్టు కొమ్మని కొట్టేశాడు. కొట్టినప్పుడు ఈ పక్షి ఏం చేసింది, అసలు కదలని పక్షి ఒక్కసారిగా ఎగిరి అవతల కొమ్మ మీదకి ఎగిరిందన్నమాట. సో కాబట్టి ఇందులో నీతి ఏంటంటే అప్పుడు తెలిసింది రైతు గురించి. ఈ రైతు గొప్పతనం ఏంటి అంటే, ఎందుకు రైతు ఎప్పుడు పొలంలోనే ఉంటుంటాడు, ఏ పక్షి ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఇలా చేసేటప్పటికి మరి రైతుకి మంచి బహుమానం ఇచ్చారు. అప్పుడు చెప్పాడన్నమాట, తనకి ఆహారం అవసరమైనప్పుడు మాత్రము ఏ పురుగు తినాలా అని చెప్పనని, ఏ కొమ్మ మీద దొరికిద్దా, ఏ ఆకులో దొరికిద్దా ఒక పురుగు అని చెప్పనని ఆహారం కోసం వేటాడుతూ ఎగిరేది. మీరు అన్ని సకలం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేటప్పుడు తనకు ఆ అవసరం ఏముంది, చక్కగా తింటుంది, పడుకుంటుంది, దానికి అవసరం లేదు కదా అని చెప్పినప్పుడు అప్పుడు రాజుగారికి నిజమే కదా, ప్రతి ఒక్కరికి అన్నీ తెలియాలి అంటే కొన్ని కొన్ని బాధలు సమస్యలు ఉండాలన్నమాట. సో కాబట్టి అలాగనే మనం ఏంటంటే లేజితనానికి అలవాటు పడిపోయాము. కాబట్టి దాని నుంచి మనం బయటపడాలంటే ముందు మనం బయటపడాలి, రాబోయే తరాన్ని కూడా బయటపడేలా చేయాలన్నమాట. సో కాబట్టి ఎప్పుడైనా మనకు ఒక అవసరత వస్తేనే దాని గురించి తెలుసుకుంటాం, లేకపోతే మనకెందుకులే అనుకుంటాం. ఇప్పుడున్న సమాజంలో ఇది ఎక్కువ అన్నమాట. ఇప్పుడు పక్క వెంటలో ఏది జరుగుతున్నా కూడా నాకేం అవసరం, నాకేం సంబంధం అన్నట్లు ఉంటారు. సో కాబట్టి ప్రతిదీ తెలుసుకోవాలి, దాని గురించి మంచి ఏముంది చెడేముందని తెలుసుకోవాలి, రాబోయే తరానికి అందించాలి. సో కాబట్టి ఈ చిన్న వీడియోని మీరు నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి అండి. అందరికీ thank you.